Hi friends, welcome to my channel smart of the blogs అండి. మీరందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగోవాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక చిన్న వీడియో అన్నమాట. జీడిపప్పు గుళ్ళు బద్ద, అలాగే డ్రై ఫ్రూట్స్ అన్నీ అమ్మబడినండి మా దగ్గర. ఎవరికన్నా కావాలి అంటే ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఇస్తామండి.
యాభై ఉంది.
ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయొచ్చు, లేకపోతే మెసేజ్ పెట్టచ్చండి వాట్సాప్కి వచ్చి.
అయ్యా.
అలానే మీకు నాణ్యమైన పప్పు, నాణ్యమైన జీడిపప్పు లభించిందండి మీకు.
నేను వీడియో చేస్తున్నాను.
అంటే ఏ రోజు రెడీ అయింది ఆ రోజు అందుబాటులోకి వస్తుంది అన్నమాట. మీకు హౌస్ పర్పస్ అవనివ్వండి, సేల్స్ పర్పస్ అవనివ్వండి, ఏదైనా పంపిస్తామండి మీకు.
అవును.
మీకు కావాలి అంటే మాత్రం ఆర్డర్ పెట్టుకోండి. అలానే మా ఛానల్కి వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ ఒక లైక్ని ఇవ్వండి. ఇది జీడిపప్పు పచ్చండి. ఇదైతే అది ఏంటంటే వేపింది అన్నమాట అండి. హాటు అటుగా ఉంటుంది అన్నమాట. జీడిపప్పు వేపింది గుళ్ళు చాలా బాగుంటుందండి. కారం ఉప్పు అన్నీ వేస్తాము. అలానే మీకు సెకండ్ పత్తి కావాలితే సెకండ్ పత్తి ఉంటుందండి, ముక్క కావాలితే ముక్క. అలాగే ఫస్ట్ క్వాలిటీ కూడా దొరుకుతుంది అన్నమాట. ఇవి అయితే బాదంగిరి ముక్కలు, అలాగే బేబీ ముక్కలు అన్నీ ఉంటాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Bye friends.